అందరికీ నమస్కారం అండి. శని భగవానుడి అనుగ్రహంతో రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వారికి భారీగా ధనలాభంతో పాటు జీవితంలో సంతోషం కలగబోతోంది. శనిగ్రహ కదలికలతో పన్నెండు రాసులపైన ప్రభావం పడుతుంది. శని భగవానుడు కర్మకు అనుగుణంగా ఫలితాలను ఇస్తాడని అంటారు. అంటే మనం మంచి పని చేస్తే మంచిని, అలాగే చెడు చేస్తే అందుకు తగ్గ ఫలితాన్ని ఇస్తాడని హిందూ పురాణాల్లో చెప్పబడింది. గ్రహాల కదలికలతో మనిషి జీవితం ఎంతో ప్రభావితం అవుతుంది. ప్రస్తుతం శనిగ్రహ సంచారం కారణంగా ఈ రాసుల వారికి మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. ఇక ఆ రాసుల్లో మీ రాశి ఉందేమో చూడండి. శని భగవానుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారడానికి రెండున్నరేళ్ల సమయం పడుతుంది. ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలోనే సంచరించబోతున్నాడు శని భగవానుడు. అందువల్ల పన్నెండు రాసుల్లోని కొన్ని రాసుల వారికి కొత్త సంవత్సరంలో శుభ ఫలితాలు కలగబోతున్నాయి. శనిగ్రహ సంచారం వలన మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో అద్భుత ఫలితాలు లభించబోతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్న పని పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మీరు చేసే ప్రతి పని మంచి ఫలితాన్ని ఇవ్వబోతోంది. కొత్త సంవత్సరంలో ఉద్యోగం ద్వారా కాకుండా ఇతర మార్గాల ద్వారా మేషరాశి వారికి ఆదాయం పెరగనుంది. అలాగే వృషభ రాశి వారికి శని సంచారంతో రెండు వేల ఇరవై ఐదులో చాలా మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో నిరుద్యోగులు మంచి శుభవార్తని అందుకుంటారు. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపారస్తులకి లాభాలు పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులు సంతోషంగా ఉంటారు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మన ఛానల్లో అప్లోడ్ అయ్యే అన్ని వీడియోలను మీరు వెంటనే చూసేయచ్చు. Thank you.